హాయ్ అండి అందరికీ, welcome to పాటతోపాటుగా. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేను ఇవాళ బీన్స్ కర్రీ చేస్తున్నానండి. బీన్స్ని సన్నగా కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. దానిని స్టవ్ పైన ఆయిల్ కొంచెం సాల్ట్ వాటర్లో వేసేసి బీన్స్ని సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడికిస్తున్నానండి. ఈలోగా ఆయిన్ ఆనియన్స్ కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. బాండీలో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర పోపు వేసి దానిని చాలా తక్కువ ఆయిల్ అనమాట, చాలా తక్కువ ఆయిల్ వేసి దానిలో ఆవాలు జీలకర్ర వేసి వేయించుకుంటున్నాను. దానిలో ఉల్లిపాయ కొంచెం చాలా తక్కువ, ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. ఇది కొంచెం చప్పగా ఉండే కర్రీ కదండి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కొంచెం బాగుంటుందన్నమాట కర్రీ. ఈ రెండు వేసి వేగిన తర్వాత ఉప్పు పసుపు వేసి కొంచెం సేపు వేగనివ్వాలి. ఈలోపు బీన్స్ కూడా ఉడికిపోయి ఉంటాయి కదండి, ఆ బీన్స్ని తీసి నీళ్ళల్లో నీళ్ళని వార్చేసి బీన్స్ని తీసుకొచ్చి ఈ ఉల్లిపాయ వేగుతున్న దాంట్లో వేసేయాలన్నమాట. రెండు కలిపి కొంచెం సేపు మూత పెట్టి మగ్గించుకుంటే మొత్తం అంతా కలిసి టేస్ట్ అంతా బీన్స్కి పడుతుందన్నమాట. అలా బీన్స్ కొంచెం రెడీ అవుతాయి. ఈలోపు మనం ఎండు కొబ్బరిని తీసుకొని దాన్ని కొంచెం మిక్సీ పట్టుకుంటే ఎండు కొబ్బరి పౌడర్ని రెడీ చేసుకోవచ్చు. ఎండు కొబ్బరి పౌడర్ని కూడా రెడీగా పెట్టుకుంటే మనం కర్రీ అయిపోయే లాస్ట్లో మనం ఎండు కొబ్బరి వేసుకొని కొంచెం కారం వేసేసుకుని ఒక ఐదు పది నిమిషాలు అలా మగ్గిస్తే చాలా టేస్టీగా ఉంటుందండి కూర. కమ్మటి కూర ఇది. ఎంత తక్కువ ఆయిల్ పట్టిందో చూసారా, అసలు ఆయిల్ పైకి రానే లేదు. ఎప్పుడైనా సరే ఉడకపెట్టి వార్చిన కూరలకి ఆయిల్ చాలా తక్కువ పడుతుంది. నేను బంగాళదుంప, బీన్స్, గోరుచిక్కుడుకాయ, క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ నేను ఉడకబెట్టి వార్చి వండుతానన్నమాట. తక్కువ ఆయిల్ పడుతుంది, హెల్తీగాను ఉంటామన్నమాట. ఆ వాటర్తో చపాతీ కలిపేస్తాను. కొన్ని కొన్ని కూరగాయలకి కూరగాయలని ఉడకపెట్టిన వాటర్తో మాత్రమే చపాతీ చేస్తానన్నమాట, అన్నింటితో చేయను. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏదైనా వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుందండి. మళ్ళీ ఇలాంటి చిన్న చిన్న కర్రీస్ కానీ చిన్న చిన్న తక్కువ టైంలో అయిపోయే చట్నీస్ చేస్తూనే ఉంటాను, చూస్తూ ఉండండి. మాలాంటి వాళ్ళని సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు హెల్తీగా ఉండండి, అందరు ఇంట్లో అందరినీ హెల్తీగా ఉండేలాగా చూసుకోండి. ఉంటాను, బాయ్.